హలో అండి, నమస్తే. నేను doctor Soumya Reddy, consultant pediatrician, Gemcare Poulomi Hospital. ఈరోజు మనం deworming గురించి మాట్లాడదాం. అసలు deworming అంటే ఏంటి? పొట్టలో ఉండే నులి పురుగులు లేదా నట్టలు అంటాం కదా, ఆ వామ్స్ని ఎరాడికేట్ చేయడానికి మనం ఆల్బెండజోల్ అనే మెడిసిన్ ఇస్తాం. అది ఓరల్ ఫామ్లోనే ఇస్తాం, సిరప్ కానీ ట్యాబ్లెట్ ఫామ్లో కానీ. మరి ఇది ఎవరికి ఇవ్వాలి? ఏజ్ 1 నుంచి ఏజ్ 19 ఇయర్స్ వరకు మనం ఈ మెడికేషన్ ఇస్తూ ఉంటాం. ఎన్నిసార్లు ఇవ్వాలి? ఇయర్లో 2 టైమ్స్ ఇస్తామండి. ఎవ్రీ 6 మంత్స్ ఈ deworming మెడికేషన్ అనేది ఇస్తాం. ఇది ఇవ్వడం వల్ల యూజ్ ఏంటంటే, యూజువల్గా చిన్నపిల్లలు ఎక్కడైనా చేతిని కంటామినేటెడ్ సర్ఫేసెస్ పైన పెట్టి నోట్లో పెట్టేసుకోవడం, అన్వాష్డ్ వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ తినడం, మట్టిలో ఆడుకోవడం, హైజీన్ మెయింటైన్ చేయకపోవడం, హ్యాండ్ హైజీన్ లేకపోవడం వల్ల ఈ వామ్స్ అనేది ఇన్ఫెస్టేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ వామ్స్ ఇన్ఫెస్టేషన్ వచ్చినప్పుడు పిల్లలకి ఆకలి తగ్గిపోవడం కానీ, పొట్టలో నొప్పిగా ఉండడం కానీ, మోషన్స్ అవ్వడం కానీ, కొంతమందికి మోషన్ రావడంలో ఇబ్బంది పడడం కానీ, అలాగే కాన్స్టిపేషన్ ఇబ్బంది రావడం కానీ, అనీమియా ఇబ్బందులు అంటే ఐరన్ బాగా తగ్గిపోయి బ్లడ్ కొంచెం తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. రాత్రిపూట ఈ వామ్స్ అనేవి కొన్నిసార్లు బయటకు వచ్చి పిల్లలకి ఏనల్ ఏరియాలో ఇచ్చింగ్ అండ్ ఇబ్బంది కలిగిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ మెడికేషన్ని తప్పనిసరిగా ఎవ్రీ 6 మంత్స్ మీ చైల్డ్కి ఇవ్వండి. మరి దీని డోస్ ఏంటి? లెస్ దెన్ 2 ఇయర్స్ ఆఫ్ చిల్డ్రన్లో 200 mg albendazole అవసరం పడుతుంది. More than 2 years of age ఉన్న వాళ్ళకి 400 mg albendazole ఇస్తూ ఉంటాం. నేషనల్ deworming డే అంటే Feb 10th government వాళ్ళే అందరి పిల్లలకి ఫ్రీగా ఈ మెడిసిన్ సప్లై చేస్తూ ఉంటారు. అవి వినియోగించుకోండి. Thank you.